ఇక్కడ ఒక సెన్సేషనల్, తెలంగాణ రాష్ట్రంలో మళ్ళీ మావోల అలజడి, ముగ్గురు ఎమ్మెల్యేల హత్యకు ఒక రెక్కి నిర్వహించినట్టు సాక్షి పేపర్ రాసుకొచ్చింది. కరీంనగర్ ప్రతినిధి రాసినట్టుండు. టైం బాంబు తరహా పేలుళ్లకు నక్సల్స్ స్కెచ్, ముగ్గురు ఎమ్మెల్యేల హత్యకు ఇటీవల రెక్కి, సామాజిక భౌగోళిక అననుకూలతతో వెనుకడుగు, రామగుండంలో ఆర్ఎఫ్సిఎల్ నిందితులు కూడా టార్గెట్, మావోయిస్టుల కదలికలపై పోలీసుల నిఘా. మరి ఏం రాశారో ఒకసారి చూద్దాం. చాలా రోజుల తర్వాత మావోయిస్టులు మళ్ళీ అధికార పార్టీ నేతలను హత్య చేయడం కోసం వాళ్ళు ప్రయత్నం చేసినట్లు సాక్షి పేపర్ రాసింది. ఉత్తర తెలంగాణలో గోదావరి తీరంలో మావోయిస్టులు అలజడికి వేసిన ప్రణాళికలను నిఘా వర్గాలు, పోలీసులు ముందుగానే గుర్తించాయి. బెల్లంపల్లి, చెన్నూరు, రామగుండం ఎమ్మెల్యేలు దుర్గం చిన్నయ్య, బాల్క సుమన్, కోరుకంటి చంద్రను హతమార్చేందుకు రెక్కీ కూడా నిర్వహించినట్లు నిఘా వర్గాలు గుర్తించాయి. కానీ మావోయిస్టులు ఎలాంటి హింసకు పాల్పడలేదు. రాష్ట్ర స్థాయి నాయకులు ప్రవేశించినప్పటికీ హింసకు పాల్పడకపోవడంతో వెనుక టైం బాంబు తరహాలో దాడి చేసి చేసి నింపాదిగా తప్పించుకునే వ్యూహం దాగి ఉండొచ్చని పోలీసులు అనుమానిస్తున్నారు. సామాజిక భౌగోళిక కారణాలతో రాష్ట్ర పరిస్థితులు పరిశీలిస్తే బెల్లంపల్లి, చెన్నూరు నియోజకవర్గాలు మహారాష్ట్ర సరిహద్దును ఆనుకొని ఉంటాయి. ఇక్కడ ఇద్దరు ఎమ్మెల్యేలపై చూడండి, ఇక్కడ ఇద్దరు ఎమ్మెల్యేలపై దాడి చేసి నిమిషాల్లోనే ప్రాణహిత నది దాటి మహారాష్ట్ర అటవీ ప్రాంతంలోకి పారిపోయే వీలుంది. అదే రామగుండం ఏరియా మొత్తం మైదాన ప్రాంతం. ఇక్కడ ఎలాంటి హింసకు దిగినా వెంటనే పట్టుబడతారు. అందుకనే తొలుత చెన్నూరు, బెల్లంపల్లి ఎమ్మెల్యేలను మావోయిస్టులు లక్ష్యంగా ఎంచుకున్నట్లు సమాచారం. ఈ విషయంపై వారిలో భిన్నాభిప్రాయాలు వచ్చినట్లు తెలుస్తుంది. ఇద్దరు దళిత ఎమ్మెల్యేలే కావడంతో వీరిపై దాడికి దిగితే ప్రజల్లో వ్యతిరేకత ఎదురవుతుందనే ప్రయత్నాన్ని విరమించుకున్నట్లు తెలుస్తుంది. చెన్నూరు, బెల్లంపల్లి ఎమ్మెల్యేల విషయంలో సామాజిక కోణం, రామగుండం ఎమ్మెల్యే విషయంలో భౌగోళిక అననుకూల కారణాలతో రెక్కి నిర్వహించిన దాడికి సాహసించలేదని పోలీసులు నిర్ధారణకు వచ్చారు. అగ్రనేతల రాకతో కలకలం. ఉత్తరాన మావోయిస్టు రాష్ట్ర కమిటీ సభ్యుడు మైలారపు ఆడెల్లు అలియాస్ భాస్కర్, కేంద్ర కమిటీ సభ్యుడు కంకనాల రాజిరెడ్డి అలియాస్ ధర్మన్న రాష్ట్రంలోకి ప్రవేశించారన్న సమాచారం నిఘా వర్గాల వద్ద ఉంది. గోదావరి ఇరు ఇరువైపులా వీరి పోస్టర్లు వేసి ప్రజలను అప్రమత్తం చేశారు. రాజిరెడ్డి బసంత్ నగర్ పరిసరాల్లో సంచరించడం వెనుక కారణాలు కూడా గుర్తించారు. రాజిరెడ్డి ఇక్కడ వైద్యం కూడా చేయించుకొని ఉంటాడని భావిస్తున్నారు. ఎన్టీపీసీ, ఎఫ్సిఐ గోదావరి కని పారిశ్రామిక వాడల్లో ఛత్తీస్గఢ్, మహారాష్ట్ర, ఉత్తరాది రాష్ట్రాల నుంచి వచ్చిన కూలీలతో సానుభూతి పరులు ఉన్నారని పోలీసులు విశ్వ సులువుగా సరిహద్దు దాటేలా ఎలాగైనా దాడి చేయాలని వచ్చిన మావోయిస్టులు తమ వ్యూహాన్ని మార్చుకున్నట్లు కాకీలు అనుమానిస్తున్నారు. ప్రస్తుతం ఉన్న పరిస్థితులలో మావోలు సంచలనం సంచలన హత్యలు, బహిరంగ దాడులకు సాహసం చేయలేరు. అలాగని హింసకు పాల్పడరన్న గ్యారంటీ కూడా లేదు. అందుకే R F C L Ramagundam fertiliser fertilizers and chemicals limited కొలువుల కుంభకోణంలో ఆరోపణలు ఎదుర్కొంటున్న దళారుల్లో ఒక్కరినైనా టైంబాంబుతో హతమార్చవచ్చని అనుమానిస్తున్నారు. అది మావోయిస్ట్ పార్టీకు ఈ ప్రాంతంలో పునర్వైభవంతో పాటు నిధులు కూడా కేడర్ రిక్రూట్మెంట్కు దోహదపడుతుందని వ్యూహం. టైం బాంబు పెట్టిన వ్యక్తి అది పేలేలోగా అక్కడి నుంచి తప్పించుకోవచ్చు. అలాగే మావోయిస్టులు క్షేమంగా రాష్ట్ర హద్దులు దాటే వరకు హత్య కూడా హత్య లేదా హింసా విషయాలు బయటికి రాకుండా జాగ్రత్త పడే అవకాశాలు ఉన్నాయని పోలీసులు అనుమానిస్తున్నారు. అందుకే ఇక్కడ అనుమానితుల కదలికపై ఇరవై నాలుగు గంటల నిఘా ఉంచారు. అంటే ఇది రాష్ట్రంలో కొన్ని రోజుల తర్వాత, అంటే మాధవరెడ్డి హత్య తర్వాత మళ్ళీ అధికార పార్టీపై దాడులు చేసి హతమార్చాలని ముగ్గురు ఎమ్మెల్యేల మీద కాన్సన్ట్రేషన్ చేసినట్లు సాక్షి పేపర్ రాసింది. ఇది చాలా రోజుల తర్వాత మావోయిస్టుల కదలికను మళ్ళీ బయటికి తీసుకొచ్చేటువంటి అవకాశం మనం చూసుకోవచ్చు. ఇది ఎంతవరకు నిజమైనటువంటిది నిర్ధారణలో తేలాల్సి ఉంది. ఒకవేళ ఇదే జరిగితే అధికార పార్టీ వాళ్ళంతా కూడా సెక్యూరిటీని పెంచుకొని ప్రజలకు రాకుండా భయభ్రాంతులకు గురై ఎక్కడో హైదరాబాద్లో ఎక్కడో ఉండాల్సిన పరిస్థితి కనబడుతుంది. కాబట్టి అధికార పార్టీ టీఆర్ఎస్ నాయకులారా, మీరు స్కామ్లు చేయకండి, కొంత మీరు ప్రజలకు న్యాయం చేసే ప్రయత్నం చేయండి. మళ్ళీ జనాలలో ఉంటారు, గెలుస్తారు. లేదా మావోయిస్టుల టార్గెట్లో పడితే మీరు ప్రాణాలు పోగొట్టుకొని గాలిలో మీ ప్రాణాలు కలిసిపోవడం అది అట్లాంటి అవకాశాలు ఉండే ప్రమాదం ఉంది. కాబట్టి ప్రజ పేద ప్రజల కోసమే చేయండి, అవినీతి చేయకండి, అన్యాయం చేయకండి, ఎవరికి నష్టం చేయకండి, కుంభకోణాలు చేయకండి. మంచి కోసం, పేద ప్రజల సంక్షేమ పథకాల కోసం పాటుపడండి. అప్పుడు ఎవరి టార్గెట్లో ఉంటారు, ప్రజల టార్గెట్, ప్రజలలో గుండెల్లో హృదయాల్లో ఉంటారు.
మరిన్ని వార్తల అప్డేట్ కోసం జనం టీవీ తెలుగుని సబ్స్క్రైబ్ చేసి లైక్, షేర్ మరియు కామెంట్ చేయండి.